హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇలా కనుక కాకరకాయ కర్రీ చేశారంటే, అంటే మనం ఎటైనా ఊరికి వెళ్ళేటప్పుడు కానీ, అంటే వేడివేడిగా రైస్లో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది. అంటే చాలామంది పూరీలో కాకరకాయ కర్రీ తింటారా అనుకుంటారు, కానీ అంటే హెల్త్ బాగాలేనప్పుడు కనుక చపాతీలో కానీ పూరీలో కానీ ఇలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ కాగానే పోపు గింజలు అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కాస్తంత కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇవి ఫ్రై కాగానే మనం ముందుగానే కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు సాల్ట్ వాటర్లో ఒక ఒక టూ టైమ్స్ కడుక్కున్నారంటే అంటే చేదు అనేది రాకుంటుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అంటే చాలామంది కాకరకాయ చేదు ఉంటుంది, తినలేము అనుకుంటారు. అలాంటప్పుడు ఒక సాల్ట్ వాటర్లో ఒక ఒక రెండు సార్లు పిసుకుతూ కడుక్కోండి, చేదు అనేది రాకుంటుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. మొత్తం ఇలా ఆయిల్లో ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి కాకరకాయ ముక్కల్ని. చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే ఇక్కడ మీకు ఇష్టం ఉంటే టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను చింతపులుసు వేస్తాను కాబట్టి టమాటాలు అనేవి వేయట్లేదు. అలాగే కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆయిల్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అంటే మనం ఎటైనా ఊరికి వెళ్ళేటప్పుడు కూడా ఇలా కనుక కర్రీ చేశారంటే ఒక టూ డేస్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. అలాగే మనం ఎటైనా బయటకు వెళ్ళినా కూడా ఇంట్లో చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా, స్టోర్ చేసుకున్నా కూడా ఒక టూ డేస్ వరకు పాడవకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే చాలామంది కాకరకాయ చేదు ఉంటుందని తినకుండా ఉంటారు, కానీ ఇలా చేశారంటే తప్పకుండా తింటారు. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని దీంట్లోనే చింతపండు రసం వేసుకోండి. అంటే ముక్క మునిగేంత వరకే మాత్రమే వేసుకోండి. మరీ ఎక్కువ అంటే పులుసు కావాలనుకునే వాళ్ళు ఇంకాస్తంత ఎక్కువ వేసుకోవచ్చు. గ్రేవీ కావాలనుకునే వరకు ముక్క అంటే పీసులు అనేవి, అంటే కాకరకాయ పీసులు అనేవి మునిగే వరకు వేసుకుంటే సరిపోద్దండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మీకు ఇష్టం ఉంటే కాస్తంత గరం మసాలా, అలాగే కాస్తంత ధనియా పౌడర్, తగినంత సాల్ట్ వేసి గ్రేవీ అంతా చిక్కబడే వరకు మూత పెట్టుకొని అంటే సిమ్లో పెట్టేసి ఉంచుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి కర్రీ. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీ కర్రీ రెడీ అయిపోద్ది. ఒకసారి మీరు అంటే కాకరకాయ తినని వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. Thank you for watching. Please support చేయండి.